దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
దేవుడికి స్తోత్రం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి సువిశేషాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. ఈనాటి సువిశేషంలో యెహెజ్కేలు మరి పదహారవ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ ఒకటి నుండి పది వచనాలు చూసినట్లయితే దేవుడు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను అంటున్నాడు. యెహోవా వాక్కు ఎవరికి ప్రత్యక్షమైంది అంటే యెహెజ్కేలు ప్రవక్తకి యెహోవా వాక్కు, దేవుడి యొక్క ఆవే దేవుడి యొక్క వాక్కు ఎవరికి ప్రత్యక్షమైంది అంటే యెహెజ్కేలు ప్రవక్త గారికి ప్రత్యక్షమైంది. ఏమని చెప్తున్నాడంటే, నరపుత్రుడా, యెరూషలేము చేసినటువంటి హేయకృత్యములు దానికి తెలియజేసి ఇలా ప్రకటించు. యెరూషలేము హేయకృత్యాలను చేసింది, ఆ హేయకృత్యాలను గురించి నువ్వు వారికి ప్రకటించమని సెలవిస్తుంటున్నాడు. ఏ సెలవిచ్చి నువ్వు దాన్ని ప్రకటించు, వాళ్ళకి యెరూషలేముకి నువ్వు ప్రకటించు, యెరూషలేము ప్రజలకనని దేవుడు ఇక్కడ సెలవిస్తుంటున్నాడు అనమాట. దానికి నువ్వు తెలియజేసి ఇలాగు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా యెరూషలేమును గూర్చి మాట సెలవిస్తున్నాడు. ఏ ఏ ప్రభువు ఏ మాట సెలవిస్తున్నాడంటే, యెరూషలేము హేయకృత్యాలను చేసింది, ఆ హేయకృత్యాలను నీవు దానికి ప్రకటించమని ప్రభువైన దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా. ఏ విధమైనటువంటి హేయకృత్యాలను చేసింది యెరూషలేము అని అంటే, దేవుడికి అయిష్టత కలిగినటువంటి జీవితము జీవించింది. సో కాబట్టి ఆ యొక్క హేయ కృత్యాలను చేసింది. ఇక్కడ పదహైదవ వచనంలో చూసినట్లయితే అక్కడ అది ఒక వేశ్యలాగా దేవుడికి అయిష్టత కలిగినటువంటి జీవితము జీవించిందనమాట. అయితే ఆ యొక్క జననము, దాని యొక్క జననము ఉత్పత్తి ఎలా ఉన్నదంటే కనాను దేశ సంబంధమైనదిగా దేవుడు సెలవిస్తుంటున్నాడు. కనాను దేశ సంబంధమైనదంటే, ఈ కనాను దేశం అంటే ఏంటిదంటే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి పట్టణం. నిర్గమ ఎనిమిది మూడు ఎనిమిదో వచనంలో దాని గురించి ఉంటుందండి. సో వాగ్దానం చేసినటువంటి ఆ కనాను దేశమును మరి దేశానికి సంబంధించిన విధముగా నీ యొక్క జనన విధము ఉంటుంది. అయితే అక్కడ ఎవరెవరు ఉంటారంటే అమోరీయులు, హివ్వీలు, హిత్తీలు, పెరిజ్జీలు అనేటువంటి వారు ఉంటారు. అయితే అమోరీయులు ఆ పట్టణానికి ప్రాముఖ్యమైనటువంటి వారు. అమోరీయులు, హిత్తీలు అనేటువంటి వారు వారిదనమాట కనాను దేశము. అయితే ఆ యొక్క దేశములో దేశ సంబంధమైనదిగా ఉంటుంది. ఆ దేశంలో నివసించేటువంటి వీరు ఎలాంటి జీవితము జీవించేటువంటి వారంటే దేవుడికి అసహ్యత కలిగినటువంటి జీవితము. అంటే వీరు విగ్రహాలకి పూజించేటువంటి వారు, విగ్రహారాధన ఎక్కువగా ప్రాముఖ్యంగా చేసేటువంటి వారు. అయితే దేవుడికి నచ్చినటువంటి అంటే కనాను దేశంలో ఎలా జీవించేటువంటి వారంటే పాపం అన్నమాట, వ్యభిచారము. అంటే ఒక అంటే ఇది చెప్తారు కదండి, లోకరీతిగా చాలా అసహ్యకరమైనటువంటి జీవితము జీవించేటువంటి వారన్నమాట. వావి వరసలు లేకుండా కూడా వీళ్ళు పాపం చేసి వారి దేవతల ఎదుటే బయలుదేవతలను పూజించేటువంటి వారు. అయితే ఆ దేవుని ఎదుటనే వీళ్ళు పాపం చేసేటువంటి వారు, విగ్రహారాధన చేసేటువంటి వారు, దేవునికి హేయమైనటువంటి కార్యములను వీళ్ళు జరిగిస్తూ వచ్చేటువంటి వారు అన్నమాట. సో వారిరువురికి పుట్టినటువంటి సంతానమైనటువంటి బిడ్డ గురించి మాట్లాడినట్టు దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. అయితే ఆ పు తల్లి గర్భము వారిరువురికి పుట్టినప్పుడు పుట్టిన బిడ్డను మనము తల్లి గర్భం నుండి బయట తీసేటప్పుడు ఏం చేస్తామండి? నాభి సూత్రం అంటే ఆ యొక్క బొడ్డును కత్తరిస్తాం కదా. ఆ బొడ్డును కత్తరించలేదు. మరి బిడ్డ పుట్టేటప్పుడు నీకు ఎవ్వరు కూడా నీ బొడ్డు కత్తరించే వాళ్ళు లేరు, నిన్ను నీళ్ళతో శుభ్రపరిచే వాళ్ళు లేరు, నీకు ఉప్పు రాసి నీకు బట్ట చుట్టేటువంటి వారు కూడా ఎవ్వరు లేరు, నీ పైన దయ చూపించే వారు లేరు, నీ పైన కటాక్షించే వాళ్ళు ఎవ్వరు లేరు. నీ పుట్టి నువ్వు పుట్టినప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నావంటే నేల బయట నేలన పారవేయబడినటువంటి అసహ్యకరమైనటువంటి స్థితిలో ఉన్నావు యెరూషలేము పట్టణమా అని ఇక్కడ సెలవిస్తున్నాడు. యెరూషలేము పట్టణం అంటే దేవుడి యొక్క నివాస స్థలం అన్నమాట. సో దేవుని నివాస స్థలమైనటువంటి ఆ యెరూషలేము పట్టణము దేవుడికి అసహ్యత కలిగినటువంటి జీవితము జీవిస్తూ వచ్చింది. దానిపైన మరి అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క స్థితిని చూసి దేవుడు ఏం చేస్తాడంటే ఆయననే తన దగ్గరికి వచ్చి ఆమె ఇంకా తన రక్తములో ఉన్నప్పుడే తనను బ్రతకమని ఆజ్ఞాపించాడు. తనను బ్రతికింపచేసి నేల నాటబడినటువంటి చెట్టు చిగురు ఎలాగైతే వృద్ధి నొందుతుందో ఆ విధంగా వృద్ధి నొందించాడనమాట. వృద్ధి నొందించి దాన్ని పెద్దదాన్ని చేసి దానికి మంచి విధముగా మరి పేరు ప్రఖ్యాతలు వచ్చే విధముగా ఆభరణాలతో అలంకరించాడు. ప్రశస్తమైన వస్త్రములతో మరి అన్నిటితో కూడా అలంకరించిన విధముగా ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అలా ఆయన ఆ విధంగా చేయడం ద్వారా ఒక సౌందర్యవతిగా ఒక రాణిలాగా నేను నిన్ను చేసుకొని నీతో నిత్య నిబంధన చేశాను. నిత్య నిబంధన చేసి నీకు మరి వాటి అన్నిటితో కూడా అలంకరించి నేను నీకు నిత్య నిబంధన చేసి నిన్ను నీకు ఒక మంచి స్థితిని నేను నీకు కీర్తి వచ్చే విధంగా సౌందర్యము వచ్చే విధముగా నేను చేసినప్పుడు మరి నువ్వేం చేస్తున్నావు అంటే మరలా నీ మొదటి స్థితికి నువ్వు వెళ్తున్నావు అనమాట. ఆ మొదటి స్థితి ఎలాంటిదంటే కనాను దేశ సంబంధమైనటువంటిది, అసహ్యకరమైన స్థితి. అంటే పదహైదవ వచనంలో తెలియజేసిన రీతిగా ఎవరితో పడితే వారితో నువ్వు వ్యభిచరిస్తూ వచ్చావు, నువ్వు దేవుడికి నమ్మకమైనటువంటి జీవితము జీవించలేదని సెలవిస్తుంది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నిన్ను మరి మరి యాభై తొమ్మిది అరవై అరవై మూడు వచనాల వరకు చూసినట్లయితే మరలా నేను నిన్ను కట్టి మరలా నూతనమైనటువంటి నిత్య నిబంధనలు నేను నీతో చేసి మరలా నేను నిన్ను కడతాను, అప్పుడు నువ్వు నేను చేసినటువంటి కార్యములను బట్టి నువ్వు మరి మరలా సిగ్గుతో తలదించుకునే విధంగా చేస్తానని దేవుడి వాక్యం ఇక్కడ సెలవిస్తుందండి. అది మాత్రమే కాకుండా మరి మత్తయి సువార్తలో కొంతమంది అక్కడ ఉన్నటువంటి పరి పరిచారకులు వాళ్ళంతా కూడా వచ్చి పరిచయ వాళ్ళు దేవుణ్ణి శోధించాలని ఎలాగైనా ఏమంటారంటే వివాహమైన తర్వాత పురుషుడు భార్యను విడనాడవచ్చా అని దేవుణ్ణి శోధించాలని ఆయన అడిగినప్పుడు ఆయన ఏమంటాడంటే ఆదిలో మరి స్త్రీ పురుషులను కలుగ చేసినటువంటి వాడు దేవుడు అనమాట ఆదిలో. కాబట్టి ఆ విధంగా కలుగ చేస చేయబడినటువంటి వారు విడిపోవటము దేవుడి చిత్తము కాదు. వారిరువురు ఏక మనసు ఏక శరీరముగా కలిసి ఉండటము దేవుడి చిత్తం అన్నమాట. కాబట్టి ఈ విధమైనటువంటి కార్యములన్నిటిని బట్టి మనము దేవుని దేవుని యందు ఆనందించేవారిగా, ఆయన నామమును ప్రజలలో ప్రచురపరిచేవారిగా, ఆయన గొప్ప నామము, ఆయన మనం నమ్ముకున్నాం కనుక భయం, ఆయన యందు భయం, మనం ఎట్టి లోకంలో దేనికి భయపడకుండా మరి అన్నిటి విషయాల్లో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడని ధైర్యంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు నడవాలి. అంత మాత్రమే కాకుండా మనము దేవుడి యొక్క వాక్యాన్ని